Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూలవాక్యము కీర్తనలు 139వ అధ్యాయము 23వ వచన భాగాన్ని చదువుకుందాం. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గము నన్ను నడిపించు. ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనించినట్లయితే కీర్తనకారుడు దావీదు మహారాజు ఆ పరమ తండ్రికి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నటువంటి మాట, అడుగుతున్నటువంటి మాట, ప్రభువా, నా హృదయములో నీకు ఆయాస్కరమైనది ఏదైనా ఉంటే నాకు బయలుపరచు ప్రభువా. దర్శనంలో బయలుపరుస్తావా, ప్రవచనం ద్వారా బయలుపరుస్తావా, నీ ప్రవక్తల ద్వారా బయలుపరుస్తావా, నేను ప్రార్థన చేయుచుండగా నీ స్వరం నాకు వినిపించి బయలుపరుస్తావా, ఏ విధముగా బయలుపరుస్తావో ప్రభువా బయలుపరచు. ఎందుకంటే నేను ఎలా పడితే అలా జీవించాలని కోరుకోవట్లేదు, భక్తిహీనంగా జీవించాలని కోరుకోవట్లేదు. నీ నిత్య మార్గములో నేను నడవాలా, నీ చిత్తానుసారంగా నడవాలా, ఒక క్రమమైన జీవితాన్ని నేను జీవించాలా. కనుక నీకు ఆయాస్కరమైనటువంటి మార్గము నాలో లేకుండానట్లుగా, నీకు ఇష్టమైన మార్గములో నేను నడుచున్నట్లుగా, నాలో నీకు అయిష్టముగా ఉన్నవేంటో నాకు బయలుపరచు ప్రభువా, నాకు తెలియజేయం ప్రభువా, నా హృదయాన్ని స్కానింగ్ చేయి ప్రభువా, స్కానింగ్ చేయి, ఎక్స్రే చేయి ప్రభువా, నా హృదయాన్ని పరిశోధించు ప్రభువా అని చెప్పి అడుగుతున్నట్లుగా లేఖన భాగంలో మనం చూస్తున్నాం. నిజమైన క్రైస్తవుడు, నిజమైన భక్తిపరుడు, నిజమైన ప్రార్థన పరుడు, నిజమైన విశ్వాసి దేవుణ్ణి అడగవలసింది వెండి బంగారములు, భూములు, ఆస్తులు, సిరి సంపదలు కాదండి. ముఖ్యముగా ఇది అడగాలి. ఎందుకంటే అవి ఎన్ని ఉన్నా కూడా లోకంలో విడిచిపెట్టి వెళ్ళిపోతాం. దేవునికి ఆయాస్కరము లేకుండా మంచి మార్గం మనలో ఉందనుకోండి, నిత్య జీవన పరలోకానికి మనం వెళ్తాం. ఏదేమైనప్పటికీ ఇక్కడ లేఖన భాగంలో గమనించినట్లయితే నీకు ఆయాస్కరమైనది నాలో ఏదైనా ఉంటే దానిని తెలియచేయం ప్రభు అని చెప్పి వేడుకుంటున్నటువంటి మాటలు మనం చూస్తున్నాం. ఎందుకంటే మన అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు కదా, చూడండి, రోమపత్రిక 7వ అధ్యాయము, రోమపత్రిక 7వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. వేరొక నియమము నా అవయములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయములోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచు ఉన్నది అని అంటాడు ఆయన.
ఒక నియమము ఏదో నాలోన ఉన్నది, అది పని చేయుచు ఉన్నది. నాలో ఏదో ఒక నియమము పని చేయుచు ఉన్నది, అది పాప నియమము. నన్ను పాపమునకు అది బానిసగా చేసుకొని లాక్కొని తీసుకొని పోబరుచు ఉన్నది, చెరపట్టి తీసుకొని పోవచ్చు ఉన్నది. నాలో నాకు తెలియకుండా నాలో ఏదో పని చేస్తూ ఉన్నది అని అపోస్తున్నటువంటి పౌలు అంటాడు. ఇదే గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనములు అంటాడు కదా, చక్కగా సెలవిస్తాడు. అక్కడ ఏమంటాడంటే, ఆత్మ శరీరమునకును శరీర ఆత్మకును ఒకదానికి ఒకటి విరోధముగా ఏం చేస్తున్నాయట? శత్రుత్వం కలిగి యుద్ధం చేస్తున్నాయి, పోరాటం చేస్తున్నాయట. అందుకే యేసుక్రీస్తు వారు అంటాడు కదా, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము అని అంటాడు. కనుక ప్రియులారా, దేవునికి అయిష్టంగా పనిచేసేది శరీరం, దేవునికి ఇష్టంగా పనిచేసేది ఆత్మ. కనుక ఈ విషయాన్ని మనం గమనించాలా. ఎందుకంటే ఇది గమనించకపోతే దేవుని కృపను మనం పొందలేం. శరీరము లోక ఆశలను కోరుకుంటున్నది, దేవుని ఆత్మ అది వద్దు అని అంటుంది. రెండు లోపలనే ఉంటాయి, రెండు లోపలనే ఉంటాయి. ఆ బెత్షెబతో పాపము చేస్తూ ఉన్నప్పుడు శరీరం కోరుకుంటుంది, ఆత్మ వద్దు అని అంటుంది. కానీ ఆత్మను చంపుకుని వెళ్ళిపోయాడు. కనుక ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం సెలవిచ్చిన ప్రకారముగా దేవుని మనం వేడుకోవాలా. పాపము చేయకుండగా, లోకములో పడకుండగా మనం ఉండాలంటే నీకు ఆయాసకరమైనవి నాలో ఏమున్నాయి ప్రభు అని మనం అడగాలి. నా శరీరంలో, నా జీవితంలో ఏదుంది ప్రభు అని అడగాలి. లేఖన భాగంలో కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా రాసి పెట్టాడు. అపోస్తలుడైనటువంటి పౌలు ఇజ్రాయేలు ప్రజలకి, అన్య జనాంగానికి, సమాజానికి బోధ చేసిన తర్వాత అపోస్తల కార్యం 28వ అధ్యాయము లాస్ట్ వచనాల్లో ఆయన అంటాడు కదా, యెషయా ప్రవక్త చెప్పిన మాటలు కరెక్ట్గా చెప్పాడు, కరెక్ట్గా ప్రవచించాడు. ఈ ప్రజలు వినట మట్టుకు విందరు కానీ గ్రహించనే గ్రహించరన్నాడు. ఎందుకన్నాడంటే దేవునికి ఇష్టము లేనటువంటి చెవులు వాళ్ళు కలిగి ఉన్నారు. దేవుని యొక్క ఉద్దేశం అంటే ప్రతివాడు దేవుని వాక్యం వినాలి, దేవుని మాటలు వినాలని దేవుని యొక్క ఉద్దేశం. కానీ శరీరంకు ఉన్నటువంటి ఈ అవయవాలు ఏం చేస్తున్నాయి అంటే వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. అందుకు ప్రకటన గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది, ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక అని అంటుంది. ఆత్మ చెప్పుచున్న సంగతులు చెవిగలవాడు వినుగాక. అంటే చెవులు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా భూమి మీద అంటే ఎవరు లేరు, అందరూ ఉన్నారు, అందరికీ చెవులు ఉన్నాయి. కానీ అందరికీ చెవులు ఉన్నాయి కానీ అందరూ వినరు.
దేవునికి అయిష్టమైనది దేవుని స్వరాన్ని వినలేని చెవులు ఉన్నాయట. ఆ విధంగానే దేవుని చూడలేని అంధత్వము కలిగినటువంటి నేత్రములు కూడా ఉన్నాయట. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలగజేసింది. నీ సహోదరుని ద్వేషించినప్పుడు నీ నేత్రములకు ఇంకా చీకటే ఉన్నదని మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆయనకు అయిష్టమైనవి ఆయన చూడలేని కన్నులు, ఆయనకు అయిష్టమైనవి ఆయన స్వరమును వినలేనటువంటి చెవులు, చూడలేనటువంటి కన్నులు, వినలేనటువంటి చెవులు. కనుక ప్రియులారా, ఆయనకు అయిష్టమే ఉండకూడదు. ఆ విధంగానే చాలా స్పష్టముగా వాక్యం సెలవిస్తూ ఉన్న మాట ఏమిటంటే, మన స్వరం, మన మాటలు చాలా బహిరంగంగా మనం మాట్లాడేటువంటి మాటలు, హృదయములో నుండి వచ్చేటువంటి మాటలు ఎలా ఉండాలంటే వినసొంపుగా ఉండాలట, మధురముగా ఉండాలట. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది. రోమపత్రిక 3వ అధ్యాయం, రోమపత్రిక 3వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం. వారి గొంతుక తెరిచిన సమాధి, వారు తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల కింద సర్పవిషం ఉన్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. శపించుటయు పగయు ఉన్నాయి. నోరంతా భయంకరమేనట, నోరంతా భయంకరముగా ఉన్నదట. ఏ విధంగా అంటే కంపు అని వాక్యం సెలవిస్తుంది. సమాధి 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 లోపల ఏ విధంగా ఉంటుందంటే అంత దుర్వాసనే. నోరు తెరిస్తే భయంకరమైనటువంటి మాటలే, కోపంతో, ద్వేషముతో, అసూయతో మాట్లాడే మాటలే. ఇవి దేవునికి ఆయాస్కరమైనవి అనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆత్మ సంగతులు ఆత్మగలవాడే వివేచింపగలడు, కానీ ఆత్మ లేనివాడు, ప్రకృతి సంబంధమైన వాడు ఆత్మ సంగతులను వివేచించలేడు అని అంటాడు. ఎందుకంటే వెర్రితనము కలిగినటువంటి మనసు వానికి ఉంటుంది. ప్రకృతి సంబంధి అయిన మనుషుడు వెర్రితనముగా ఉన్నాడు. ప్రకృతి సంబంధమైన మనుషుడు వెర్రితనముగా ఉన్నాడు కనుక ఆత్మ విషయాలను అంగీకరించడు, ఆత్మ విషయములు అర్థము కావు. ఆత్మ విషయాలు అర్థం కావు కనుక వాడు ఎలా పడితే అలా నడుస్తాడు, ఎలా పడితే అలా జీవిస్తాడు. కనుక ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, దేవునికి అయిష్టంగాను ఉండకూడదట. దేవునికి అయిష్టంగా ఉండకూడదు, దేవునికి ఇష్టంగా ఉండాలట. దేవునికి ఇష్టంగా ఉండాలంటే దేవుడు చెప్పే మాటలను వినాలా, దేవుని నువ్వు చూడాలా, వినేటువంటి మనసు నీకు ఉండాలా, ఆ దేవునితో మాట్లాడే మంచి నోరు నీకు ఉండాలా. దేవునికి అన్ని ఆయాస్కరమైనవే నీలో ఉన్నప్పుడు ఆ దేవుని ప్రత్యక్షత నీకు ఎలా కలుగుతుంది? ఆ దేవుని ప్రత్యక్షత నీకు ఎలా దొరుకుతుంది? సంఘం అంటే నీకు ఎలా అర్థమవుతుంది? సేవకులు ఎలా అర్థమవుతారు? దేవుని మాటలు నీకు ఎలా అర్థమవుతాయి? ఏమీ అర్థం కావు నీకు. ఏది నీ మనసుకు ఎక్కదు, నీ మనసుకు పట్టదు.
నువ్వేమి చేయాలనుకున్నా కూడా ఏం చేయలేవు. గలతీయులకు రాసిన పత్రిక మీరు తర్వాత చదువుకోండి, 5:17లో వాక్యం ఇదే సెలవిస్తుంది. నువ్వేమి చేయాలనుకుంటావు అది చేయలేవు. నీతిగా ఉండాలనుకుంటావు ఉండలేవు, భక్తిగా ఉండాలనుకుంటావు ఉండలేవు, ప్రార్థన చేయాలనుకుంటావు చేయలేవు. ఎందుకంటే నీలో వేరే నియమం పని చేయుచు ఉన్నది. నీలో దేవునికి ఆయాస్కరమైనవి ఉన్నాయి. కనుక దేవునికి ఆయాస్కరమైనవి తీసివేసుకుందాం. దేవుడు తన కృపను మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు మనకు తన కృపను అనుగ్రహిస్తాడు. లేఖన భాగంలో మనం గమనిస్తే కీర్తనకాడైనటువంటి దావీదు మహారాజు ఇదే 139 మొదటి వచనంలో అంటాడు కదా, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుట లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి నా చర్యలన్నింటినీ బాగుగా తెలుసుకొని ఉన్నావు అని. అవును, మన గురించి అన్నీ ఆయనకు తెలుసు. ఆయనకు దాచిపెట్టేది ఏమి లేదు, రహస్యమైనది ఏది కూడా ఆయన కన్నులకు మరుగైనది ఏది అన్నీ ఆయనకు తెలుసు, అన్నీ ఆయనకు తెలుసు. కనుక ఆయన సన్నిధికి వెళుతున్నటువంటి మనం, ఆయన సన్నిధిలో ఉండబోతున్నటువంటి మనం, ఆయన సన్నిధిలో గడపబోతున్నటువంటి మనం, ఆయన సన్నిధిలో ప్రార్థించబోతున్నటువంటి మనం మంచి మనస్సు కలిగిన వారమై ఉండాలా. దేవుడిచ్చే కనులు కలిగిన వారమై, దేవుడిచ్చే చెవులు కలిగిన వారమై, దేవుడిచ్చిన మంచి మనస్సు కలిగిన వారమై, దేవుడిచ్చిన మధురాతి మధురమైనటువంటి తీయని మాటలు, అమృతము లాంటి మాటలు కలిగిన వారమై దేవుని పిల్లలముగా ఈ లోకంలో మనం జీవించినప్పుడు దేవుని నిత్య మార్గములో నడుస్తాము. యుగ యుగాలు ఆ దేవాది దేవునితో ఉంటాం. ఆయనకు అయిష్టంగా ఉన్నప్పుడు, అయిష్టమైన మనలో ఉన్నప్పుడు నిత్యత్వాన్ని మనం కోల్పోతాం, యుగ యుగాలు నరకానికి వెళ్ళిపోతాం. కనుక ప్రియులారా, ఆయనకు అయిష్టమైనవి ఏవైనా ఉంటే వాటిని తీసివేసుకుందాం. చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు స్నేహాలు, చెడు అలవాట్లతో కూడినటువంటి వ్యసనాలు ఏమున్నా కూడా అవి తీసివేసుకుందాం. ప్రభు కృపను పొందినట్లుగా ప్రార్థన చేసుకుందాం. రండి, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో ఈ వాక్యం విన్న మమ్మల్ని అందరినీ మీరు దర్శించండి. నీకు ఆయాస్కరమైనవి, నీకు విరోధముగా ఉన్నటువంటివి, అలా అలవాట్లే కానీ నా శరీరంలో ఉన్న ఏవైనా కానీ వాటిని తీసివేసి నన్ను పరిశుద్ధపరిచి నీ కృపకు పాత్రగా తీర్చమని క్రీస్తు పేట వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.